అందరికీ జై శ్రీరామ్. మొన్ననే ఎలక్షన్స్ అయిపోయినాయి. నిన్న మోదీ గారి ప్రమాణ స్వీకారం కూడా చాలా అట్టహాసంగా జరిగింది. మా ఇండియా కూటమి నుండి ప్రధానమంత్రి రావాలి అని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేసిన ఇండియా కూటమి వాళ్ళు ఇటు చంద్రబాబు నాయుడిని, అటు నితీష్ కుమార్ని ఎంతో ఆశ పెట్టారు. కానీ వాళ్ళు రాజు ఎక్కడుంటే రాజ్యం అక్కడే ఉంటుందనని చెప్పి బాగా నమ్మే వ్యక్తులు కాబట్టి మోదీ గారి వైపే ఉండిపోయారు. వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకో వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు. ఎంతో ఆలోచన శక్తితో ఆయన మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే, ఒకవేళ నన్ను ప్రధానమంత్రిని చేస్తానని చెప్పినా నేను ఇండియా కూటమి వైపు వెళ్ళను, దేశాభివృద్ధి నరేంద్ర మోదీ గారి లాంటి నాయకుడితోటే సాధ్యం కాబట్టి నేను ఎప్పటికీ ఆయనతోటే ఉంటానని ఈరోజు నమ్మకస్తుడైన నాయకుడిగా మన పవన్ కళ్యాణ్ గారు అందరి మనసుల్లో నిలిచిపోయారని చెప్పేసి చెప్పవచ్చు. ఈ రోజుల్లో గోడ మీద పుల్లిలా.